వినాయకుడికి పెట్టేటటువంటి 21 రకాలైనటువంటి పత్రులు ఉన్నాయి. ఈ 21 రకాల పత్రులు కూడాను దేనికి ప్రతీక అని అంటే కనుక మన శరీరంలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు మొత్తము కూడా తత్వము, అంతఃకరణలు, స్పర్శ, రూప, రసగంధాలు ఇవన్నీ మొత్తం కనుక గమనించినట్టయితే మనకి 21 ఉంటాయి అన్నమాట. 21కి సంకేతంగా 21 పత్రుల్ని చెప్తారు. ఇది ఒకటి. ఇంకోటి, లౌకికంగా కనుక మనం గమనించినట్లయితే శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కాబట్టి ఈ కాలంలో ఎక్కువగా మనకి వర్షాలు పడటం వల్ల అంటువ్యాధులు ప్రబలేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా అంటువ్యాధులు ప్రబలకుండా పనిచేసేటటువంటిది ఔషధి గుణాలు కలిగినటువంటివే ఈ పత్రులు. స్వామివారి నామాల్లో, సహస్రనామాల్లో కూడా మనం గమనించినట్లయితే ఔషధీపతయే నమః అనేటటువంటి నామం మనకి కనపడుతుంది. అంటే ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి వాటిని మీరు నాకు సమర్పించండి, తద్వారా మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి అని చెప్పి స్వామి చెప్పటం అనమాట. ఈ 21 రకాల పత్రుల్ని గనక మనం గమనించినట్లయితే కొన్ని పాలు కారే ఉంటాయి, కొన్ని పసరు కారేటటువంటివి ఉంటాయి. ఇవన్నిటిని వీటిని మనం చేతితో సేకరించి స్పృశించటం వల్ల, అంటే తాకటం వల్ల మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తద్వారా మనము ఆరోగ్యంగా ఉండి ఏ అంటువ్యాధులు అనేటటువంటివి దరి చేరకుండా ఉంటాయి. అందుకుగాను 21 రకాలైనటువంటి పత్రుల్ని సమర్పిస్తాము. తర్వాత మరి స్వామివారికి పెట్టేటటువంటి అనేక అనేక పత్రులు పెడతాం, బాగుంది. ఆ తర్వాత పెట్టేటటువంటి నైవేద్యాలు ఉంటాయి. స్వామివారికి పెట్టేటటువంటి palavelli ఉంటుంది కదండి. అంటే స్వామివారికి పెట్టేటటువంటి palavelli చూసారా, palavelli ఈ పాల పుంతకి ప్రతీకగా ఈ పాలవెల్లిని పెడతారనమాట. అంటే స్వామివారికి ఆచ్ఛాదన, ఆకాశాన్ని తెచ్చి మనం పెట్టలేం కదా, అందుకు ప్రతీకగా ఈ పాలవెల్లిని మనం ఏర్పాటు చేస్తున్నాము. ఈ పాలవెల్లిలో కూడా మనం అనేక రకాలైనటువంటి చక్కటి పండ్లని, కూరగాయలని వేలాడదీస్తూ ఉంటాం అనమాట. ఎందుకని అని అంటే ఆయన గజవదనుడు కదా, ఏనుగు ముఖం కలిగినటువంటి వాడు కదా, కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆహారాన్ని నిమిత్తంగా ఈ విధంగా ఇక్కడంతా కూడా ఈ పాలవెల్లికి కట్టడం అనేటటువంటిది చూస్తాము. అదే కాదు, స్వామి ఇవన్నీ కూడా నువ్వు మాకు ఇచ్చావు, ఇంతటి చక్కటి ప్రకృతిలో వచ్చినటువంటి ఇంతటి చక్కటి ఆహారాన్ని ఇచ్చావు మమ్మల్ని నిలబెట్టడానికి, అందుకు కృతజ్ఞతగా ఇస్తున్నాము, మీకు సమర్పిస్తున్నామని సంకేతంగా కూడా ఈ విధంగా పాలవెల్లిని కడతారు. ఈ palavelli అనేటట్టు కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమండి palavelli అనేటటువంటిది మా ఇంట్లో ఆనవాయితీ లేదండి, మరి పెట్టుకోవచ్చా అంటారు. palavelli అనేటటువంటిది ఆనవాయితీ లేదు అని దాదాపుగా నాకు తెలిసి ఎక్కడా ఉండదు, చక్కగా పెట్టుకోవచ్చండి. palavelli చక్కగా పెట్టుకోవటం, చక్కగా అలంకరించుకోవటం కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత స్వామికి చేసేటటువంటి 21 రకాలైనటువంటి పత్రి పూజ, ముఖ్యంగా దూర్వాలతో పూజ, దూర్వాంకాలు అని అంటారు. ఎందుకని అని అంటే స్వామికి మొదటే మనం చెప్పుకున్నాము, ఆదో పూజో గణాధిప అంటారు. అంటే ఏ పూజ చేసినా కానీ మొట్టమొదటిగా గణనాథునికి పూజ చేయటం అనేటటువంటిది. అది మరి గణపతికి పూజ చేసేటప్పుడు అనేక పత్రులు, మరి ప్రత్యేకంగా దూర్వాయుగు ఎందుకని అంటే ఈ దూర్వాలు అనేటటువంటిది వంశాన్ని వృద్ధి చేస్తాయి అన్నమాట. శతమూల శతాంకుర సర్వకుంహరతు మే పాపం దూర్వాదు స్వప్ననాశిని అని చెప్పి చెప్పబడుతుంది కదా. అంటే ఇది ఏదైతే ఈ గరిక అనేటటువంటిది కొద్దిగా పెడితే ఎంత మొత్తం అంతా కూడా ఏ విధంగా ఎక్కడ ఇప్పుడు ఒక పూల చెట్టు కానీ ఒక పళ్ళ చెట్టును కానీ ఇంకేదన్నా చెట్లని మనం నాటుతాము. ఈ గరిక అనేటటువంటిది ఆ విధంగా కాదు, చక్కగా దానంతటా అది మొలుస్తుంది, చక్కగా విస్తరిస్తుంది కూడా అన్నమాట. ఇది ఏ విధంగా అయితే విస్తరించిందో అదే విధంగా వంశమంతా కూడా వృద్ధి చెందుతుంది, విస్తరిస్తుంది, వంశవృక్షం అనేటటువంటిది పెరుగుతుంది అని సంకేతంగా స్వామికి ఈ దూర్వాలు అనేటటువంటిది సమర్పిస్తారనమాట.